అందరికీ నమస్కారం. జై కనకదుర్గాయ నమః. ఈరోజు రెండవ రోజు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు కనకదుర్గ అమ్మవారు గాయత్రి దేవి అలంకరణతో ఉదయం నుంచి కూడా భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. ముఖ్యంగా మనకు ఈరోజు పిలిగ్రిమ్స్ కౌంట్ తీసుకుంటే ఉదయం నుంచి ఐదు గంటల వరకు కూడా అరవై వేల ఆరు వందల నలభై ఒక్క మంది అమ్మవారి దర్శనం ఈరోజు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అన్నప్రసాదం స్వీకరణ పంతొమ్మిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది మంది అన్నప్రసాద వితరణ అనేది జరిగింది. కళ్యాణకట్ట సంబంధించి ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది ఈరోజు కౌన్సిలింగ్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా చిన్నపిల్లలు మిస్ అవ్వకుండా చైల్డ్ ట్యాగ్ వేయడం జరిగింది. దాదాపు మూడు వేల ఆరు వందల తొంభై ఐదు మంది పిల్లలకు చిన్నపిల్లల ట్యాగ్స్ అనేది మనము ఇవ్వడం జరిగింది. టోటల్గా మనకు ఈ లడ్డూలకు సంబంధించి పదిహేను రూపాయల లడ్డు, తర్వాత ఆరు లడ్డూలు ఒక ప్యాక్ కింద వచ్చే లడ్డూలు అన్నింటినీ కలిపి డెబ్బై వేల నాలుగు వందల అరవై నాలుగు రూపాయలు ఈరోజు కేవలం లడ్డు మీద మనకు ఆ యొక్క లడ్డు సేల్స్ అనేది జరగడం జరిగింది. ఇది ఈరోజు మనకు ఐదు గంటల వరకు వచ్చిన స్టాటిస్టిక్స్ అండి. ఇది మళ్ళా నైట్కు పదకొండు వరకు మనకు భక్తుల యొక్క దర్శనం అనేది కొనసాగుతూనే ఉంటుంది. అగైన్ మళ్ళా రేపు మార్నింగ్ ఈరోజు అప్డేటెడ్ ఉండేవని రేపు మీకు ఖచ్చితంగా అందరికీ పంపించడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది భక్తులు ఏమనుకుంటున్నారంటే మనము ఈ యొక్క అమ్మవారికి సంబంధించి నివేదన సమయాలలో ఆపుతున్నాం. వాస్తవంగా ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకు బాలభోగం అనేది యొక్క నివేదన ఉంటుంది. ఉదయం ఆరు గంటలకు చిత్రాన్నం నివేదన ఉంటుంది. ఉదయం ఎనిమిదిన్నర గంటలకు గూడన్నం నివేదన ఉంటుంది. అదే ఉదయం పదిన్నర గంటలకు రాజభోగ నివేదన, మధ్యాహ్నం పన్నెండు గంటలకు పంచభోగ నివేదన, సాయంకాలం నాలుగు గంటలకు విశేష భోగ నివేదన అని చెప్పేసి ప్రతిరోజు ఈచ్ నివేదనకు పదిహేను నిమిషాలు టైం తీసుకుంటుంది. ఇది ప్రతిరోజు కూడా పేపర్లో కూడా వస్తూ ఉంది, మైకులో కూడా అనౌన్స్ చేస్తున్నాము. బట్ మనం ప్రతిసారి కూడా ఈ నివేదనకు ఆపినప్పుడు మాత్రమే కొద్దిగా భక్తుల రద్దీ క్యూలలో కొద్దిగా ఎక్కువైపోతున్నారు. అంతేగాని మేజర్గా ఏ ఒక్క క్యూ లైన్ కూడా నిలపకుండా వచ్చిన భక్తులు వచ్చినట్టు ఎంత తొందరగా అయితే దర్శనం చేసుకుని వెళ్తున్నారో అంత తొందరగా చేసుకుంటున్నారు. ఇది మీ ద్వారా ఇది భక్తులందరికీ తెలియాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుందండి. Thank you.